ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండోసారి వచ్చుంటే ఆయన్ని వెంటాడి వేధించే ప్రశ్నలు ఏముంటాయంటే, ఫస్ట్ వన్ తండ్రి సెంటిమెంట్. తండ్రి రెండోసారి గెలిచిన తర్వాత ఆయన అకాల మరణాన్ని, దుర్మరణాన్ని పాలైన విషయం ప్రపంచవ్యాప్తంగా తెలుసు. ఎందుకంటే ఎక్కడో బయట దేశాల్లో కూడా దీని మీద చర్చకు వచ్చింది. ఒక ముఖ్యమంత్రి హెలికాప్టర్ క్లాష్లో మరణించడం, దాని వెనక కొన్ని కార్పొరేట్ శక్తులు ఉండడము, ఇవన్నీ దాని మీద కొంత చర్చ నడిచింది. అంటే జగన్మోహన్ రెడ్డి రెండోసారి వచ్చి ఉంటే ఆయనకి ఇలాంటిది ఏదైనా ఒక, మీకు మురారి అనే ఒక సినిమా ఉంది. ఆ మురారిలో ప్రకారం చూస్తే ఆ ఫ్యామిలీలో ఫలానా వ్యక్తులకి చావు సంక్రమిస్తూ ఉంటుంది అనుకోని విధంగా. అది తాను ఎక్కడి నుంచో ఇందిరాగాంధీ కుటుంబం నుంచి తీసుకున్నానని ఆ రోజుల్లో కృష్ణవంశీ చెప్పాడు, ఆ సినిమా డైరెక్టర్ అయిన కృష్ణవంశీ. అలాగే ఎగ్జాక్ట్గా చూస్తే ఫస్ట్ ఏంటంటే, నేను చెప్తున్న విషయం బాగా వినండి. ఫస్ట్ ఏంటంటే ఆయనకి ఆ సెంటిమెంటు అంటే ద్వితీయ విఘ్నం అంటారు దాన్ని. ద్వితీయ విఘ్నం ద్వితీయ విఘ్నం ద్వితీయ విఘ్నం అంటే ఈ విఘ్నం ప్రకారం మాట్లాడితే రెండోది ఎవరికైనా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది అని. అందులో భాగంగానే తన తండ్రి కూడా ప్రాణాలు కోల్పోయాడని, ఇలాంటివి సెంటిమెంట్లు నిజంగానే పనిచేస్తాయా? ఎవరినైనా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది ఒకళ్ళు కలిసి డిస్కస్ చేయాల్సిన పరిస్థితి కాదు. దీనికి కొంత అనలైజేషను, అబ్జర్వేషన్ కూడా అవసరం. ఎందుకంటే ఇలాంటి సెంటిమెంట్లు నిజంగానే ఉంటాయా? ఆయన పొరపాటున తప్పించుకున్నాడా ఈ ప్రమాదాన్ని, ప్రాణాపాయాన్ని? ఆయనకి ఈ అయ్యన్న పాత్రుడు లాంటి వాళ్ళు మాట్లాడుకుంటున్నట్టుగా ఏదైనా ఆయన ఇంకా చావలేదు, బతికే ఉన్నాడు, ఓడాడు కానీ చావలేదు అన్నట్టుగా ఆయన బతికి ఉండడానికి కోసమే రెండోసారి గెలవలేదా అనేది ఒక పెద్ద డిస్కషన్. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో రెండోసారి వరుసగా ఏదో రకంగా గెలిచిన వ్యక్తి కావచ్చు, తండ్రి కావచ్చు, బాబాయ్ కావచ్చు, బాబాయిని కూడా ఈ గెలుపోటల ఓటముల ప్రాణగండమే అదే కొద్దిగా అలాంటిది ఒకటి ఉంది అని అనిపించిందా? ఇవి మనం ఏదన్నా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మనకి రెండోది ఒకటి ఉంది. ఆ రెండోది ఏంటి అంటే, రెండోది ఏంటంటే సంక్షేమ పథకాలు, వాటి ఖర్చు, కార్యకర్తలు, సోషల్ మీడియా, చోటమోటా లీడర్సు వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని కొంత అసంతృప్తితో ఉన్నమాట వాస్తవం. చాలామంది పోయినసారి ఈయన కోసం పనిచేసి పోరాడిన వాళ్ళు కూడా ఈసారి పనిచేయలేదన్నమాట కూడా వాస్తవం. దిలీప్ కుమార్ సుంకర, దిలీప్ కళ్యాణ్ సుంకర అనే ఒక వ్యక్తి, రమేష్ గారు రమేష్ గారు
ఆది గారు
ఇప్పుడు నాది ఒక క్వశ్చన్ ఏంటంటే, రెండోసారి జగన్ గారిని గెలిచుంటే
ఆ, ఆ,
ఒకటి వాళ్ళ ఇంట్లో ఉన్న సెంటిమెంట్ ప్రకారం
ఓకే
చావేమన్నా కొని వచ్చేదా? వాళ్ళ నాన్న కూడా రెండోసారి గెలిచి ఈ విధంగా ప్రాణాలు కోల్పోయాడు, అదేదో మురారి సినిమాలో చెప్పినట్టు.
ఓకే.
ఇప్పుడు ఇంకోటి, ఇక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితులను బట్టి కూడా ఆయనకి ప్రాబ్లమాటిక్గానే ఉంది. సంక్షేమం ఖర్చు, కార్యకర్తలు అసంతృప్తి, సోషల్ మీడియా వాళ్ళు కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితి, చోటా మోటా లీడర్స్ నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత ఉంది.
ఆ,
ఒక రకంగా ఆయనకి ఇది ఇటు రాజకీయ ప్రాణభిక్ష, అటు నిజంగా జీవన ప్రాణభిక్ష పెట్టినట్టుగా ఉంది అనేది ఒక కామెంట్. ఆయన రెండోసారి ఒక ఆయన అన్నాడు, రెండోసారి గెలవకపోవడం నయమైంది, వాళ్ళ నాయన రెండోసారి గెలిచి ఏమయ్యాడు, సావలేదా, అలాంటిది ఏదో తప్పింది ఇతనికి అన్నాడు.
ఓకే ఓకే.
దాని మీద మీరేమంటారు?
ఆ, నేనైతే అంగీకరించనండి దీనికి.
ఓకే.
ఆ, ఎవరైనా కానీ ఏ ముఖ్యమంత్రి అయినా ఏ పార్టీ అధినేత రెండోసారి అధికారంలో రావాలనుకుంటాడు.
ఓకే.
రెండోసారి అధికారంలో రావడం అంటేనే అది అది అతను పరిపాలనలో సక్సెస్ అయినట్టు,
ఓకే.
పాస్ మార్కులు తెచ్చుకున్నట్టు భావిస్తారు. రెండోసారి రాలేదంటే ప్రజలను మెప్పించడంలో ఫెయిల్ అయినట్టు.
ఓకే.
ఆ కారణాలు ఏ కారణాలు ఏమైనా కావచ్చు.
సరే, మీకు రెండోది ఒకటి మీకు చెప్తాను. దిలీప్ కళ్యాణ్ సుంకర్ అనే ఒక జనసేన నాయకుడు కావచ్చు, యాక్టివిస్ట్, సోషల్ మీడియా, అతను ఒక మాట అన్నాడు.
చెప్పండి. ఆ, ఆ, గుర్తు ఐడియా ఐడియా ఉందండి అతను కూడా.
అతను ఏమన్నాడంటే, రెండోసారి జగన్మోహన్ రెడ్డి వస్తే ఆ భారం అంతా భరించడం చాలా చాలా కష్టమవుద్ది, ఆయన ఓడిపోయినా కానీ సుఖపడతాడు, గెలిస్తేనే కష్టపడతాడని.
ఆ, ఆ,
ఇది సోషల్ ఇది సోషల్ ఎలిమెంట్, నేను ఇందాక చెప్పింది సెంటిమెంట్.
ఆ, అది ఇది అన్ని నా నేనైతే ఆయన పిచ్చి మాటలు అంటానండి. ఎందుకంటే ఎందుకంటే ఎవ- ఏ ఎవడైనా సరే రెండోసారి అధికారం అప్పుడు జగన్మోహన్ రెడ్డి మొదటిసారి మొన్న రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టినప్పుడు ఇదే పరిస్థితి ఉంది, ఆర్థిక పరిస్థితి.
ఓకే. ఓకే.
అప్పుడు కూడా చంద్రబాబు రాష్ట్రాన్ని మొత్తం కుల్ల చేసి వెళ్ళాడు, ఎన్నో అప్పులు అప్పులు చేసి వెళ్ళాడు, కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించకుండా ఆపేసి వెళ్ళాడు. ప్రతి డిపార్ట్మెంట్ లో కూడా అన్ని అప్పులు పెట్టి వెళ్ళాడు. వాటిని తీసుకుంటూనే సంక్షేమ
వంద కోట్లు ఉన్నాయని యనమల రామకృష్ణుడే చెప్పాడు.
ఏమంటారు?
వంద కోట్లు మాత్రమే ఉన్నాయి గల్లాలో అని యనమల రామకృష్ణుడు అనేసిపోయాడు.
అవును అవును, అప్పుడు అదే పరిస్థితి ఉంది.
ఉమ్,
అందుకోసమే జగన్ ఏం చేశాడంటే ఎంతవరకు ఆల్రెడీ ఐదు సంవత్సరాల్లో అతను అనుభవించాడు ఈ నిధుల సమీకరణ ఎంత కష్టంగా ఉందో, సంక్షేమ పథకాలు అమలు చేయడం ఎంత కష్టంగా ఉందో.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకోసం ఈ సంక్షేమ పథకాలు భారం ఉండబట్టి అభివృద్ధి మీద ఆయన ఫోకస్ చేయలేకపోయాడు
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
అందువల్ల అతను ఏం చేశాడంటే కొత్త హామీలు ఏమి ఇవ్వలేదు.
ఆ, ఉమ్,
ఇప్పుడు కొత్త హామీలు ఏమి ఇవ్వలేదు, ఇప్పుడు ఉన్న హామీల్ని అమలు చేస్తా అని చెప్పాడు.
ఓకే.
ఎందుకంటే అతనికి ఆర్థిక పరిస్థితి మీద అవగాహన ఉంది కాబట్టి కేంద్రం నుంచి ఎంత సాధించుకోగలడో, రాష్ట్ర ఆదాయం ఎంత ఉంది, ఇవన్నిటి మీద అవగాహన ఉంది కాబట్టి ఇప్పుడున్న వరకు మాత్రం అతను నేను చేయగలను, ఇంకా మిగతా కొత్త హామీలు ఇస్తే చేయలేనని అతను ఒక అవగాహనకు వచ్చి కొత్త హామీలు ఏమి ఇవ్వకుండా ఉన్న వాటిని నేను అమలు చేస్తాను త్వరగతిగా.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. అవునవునవునవును, అది కనిపించింది, ఆ జాగ్రత్త కనిపించింది.
అది కనిపించింది.
ఉమ్, దానితోడు ఆయన నేను చేయలేనిది హామీ ఇవ్వలేనండి, ఓడిపోయినా పర్లేదని సినిమాలో కూడా చూపించాడు.
కానీ అవును కరెక్ట్, అది అది కరెక్టే.
ఆ, ఆ,
నేను అలా అలా చేయడం జరిగేది.
ఉమ్,
నేనైతే అది ఒప్పుకోనండి. ఎందుకంటే ఎవరో తండ్రి జరిగింది కదా అని కొడుకు జరుగుతుంది, కొడుకు జరిగింది కదా అని మనవడు జరుగుతుంది, ఇవన్నీ
ఉమ్. ఆ ఒక పెద్ద ఆయన ఆయన రెండోసారి గెలవకపోతేనే నయమైంది.
ఆ
ఆ తండ్రి చూడు రెండోసారి గెలిచి వాళ్ళ ఇంటికి ప్రాణగండం ఏదో ఉంది, ఈయనకి ఏదో ఒక ఆయుష్ ఉంది కాబట్టి బతికిపోయాడు.
ఆ
దానితో ఇతని మీద నిన్న మొన్న ఎవరో పోసాని అంటున్నాడు ఎక్కడో, ఆ ఇదే ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు ఆ ఒక సీఎంను పట్టుకొని నేను చంపేస్తా చంపేస్తా అని అంటున్నాడు, అది ఎంతవరకు కరెక్టే అని.
ఆ ఆ ఆ ఆ ఆ
మళ్ళీ అయ్యన్న పాత్రుడు ఏమన్నాడు, ఆ వాడు ఓడాడు కానీ చావలేదు అని వాళ్ళ గ్రూప్ మాట్లాడుకోవడం కనిపించింది. ఇవన్నీ ఏంటంటే ఈయన ఈయన జీవితము, ఈయన ప్రాణం చుట్టూ తిరుగుతున్న మాటలు.
ఆ అవును.
అంటే ఇతన్నే లే లేకుండా లేపేస్తే పీడ వదిలిపోద్ది, లేకుండా వేసేస్తే పీడ వదిలిపోద్ది అన్న కోణంలో వీళ్ళందరూ మాట్లాడుకుంటున్న విధం మనకు కనిపించి ఒక ఆయన అడిగితే ఆయన ఏమన్నాడు, పెద్ద ఆయన, ఆయన రాయలసీమకు సంబంధించిన ఆయన, ఆయన ఏమన్నాడు, ఆయన ఇట్టయినా బతికాడు అనుకోవాలి మనం, వాళ్ళ ఇంట్లో అసలు రెండోసారి గెలిచిందే కలిసి రాలేదు అన్నాడు.
ఆ ఆ ఆ ఆ
ఆయన పులివెందుల ఆయన. మళ్ళీ ఆ మాటని తీసుకొని అరే ఇదేదో సెంటిమెంట్, అదేదో మురారి సినిమాలో లాగుందండి అని చెప్పి నేను మీకు ఫోన్ చేశా.
నేనైతే ఆ
అసలు నేను మీ అనలైజేషన్ నాకు ఇంకోటి కూడా కొట్టింది. అసలు ఫస్ట్ ఇది పక్కన పెడితే నాకు ఇదో పెద్ద సమస్య కనిపించింది.
చెప్పండి. ఆ
ఏది? ఈ ఖర్చు, తలకు మించిన భారము, గందరగోళం.
ఆ
దాన్ని ఇప్పుడు ఏమైపోద్దంటే ఏ చిన్న బెసికినా తీసేసినా గొగ్గోలైపోద్ది.
ఆ
అదే మీకు చంద్రబాబు అనుకోండి, తీసేది పడేస్తాడు అన్ని, తీసేయి వీటిని చెత్త అంటాడు.
నా అభిప్రాయం ఏంటంటే అవును చంద్రబాబు ఏమైనా అంటే నేను సార్ నా అభిప్రాయం ఒకటి చెప్తాను అనుకుంటున్నాను.
ఆయన ఆల్రెడీ ఆయన ఆడియో కాల్ ఒకటి లీక్ అయింది. ఏమని?
ఈ సందర్భంలో చంద్రబాబు ఏమైనా ఒక రకమైన రాజకీయ తెలివైన వాడండి.
చెప్పండి.
రాజకీయాల్లో గెలిచే లక్ష్యం, గెలిస్తే జయము, అది ఏ మార్గాల్లో గెలిచాడు అనేది అనవసరం.
అవునవును. అవునులేండి.
ఇప్పుడు రాజకీయాల్లో ఒక పార్టీకి గెలిపే
గెలిపే ప్రాణం, లేకపోతే వాళ్ళు ఎగిరిపోయింటారు అంతే.
గెలిపే ప్రాణము, గెలిపే ముఖ్యము. అది ఎలా సాధించాడు, ఏ ఏ మార్గాలు అనుసరించాడు, ఏ పద్ధతుల్లో వచ్చాడు అనేది అనవసరం.
అవునండి.
సెకండరీ. అధికారం అనేది ముఖ్యం. అది అది సాధించడంలో చంద్రబాబు చంద్రబాబు మించిన వాళ్ళు లేడనుకుంటాను నేను. ఆ విషయంలో జగన్
అవును, అతను ఈ ఈ మ్యాచ్ లో సెంచరీ కొడితేనే అవును
పద్నాలుగులో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి చాలా శృతి ప్రయాణంలో ప్రాణాపాయం తప్పిందంటారు. ఆ విధంగా అధికారాన్ని కోల్పోయాడు.
అవును.
ఆ రోజు చంద్రబాబు నాయుడు అబద్ధాలు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాడు.
అవును.
నేను ఇవ్వలేను, నేను రుణమాఫీ చేయలేను, అది చేయలేను, ఇది చేయలేను అని చెప్పి ఆయన చాలా అతి అతి స్వల్పమైన ఓట్ల తేడాతో అధికారాన్ని కోల్పోయాడు.
ఓకే.
ఇప్పుడు నా అభిప్రాయం ప్రకారం ఇప్పుడు కూడా అలాంటి తప్పుదారే చేసి రెండు వేల తొమ్మిదిలో ఇరవై తొమ్మిదిలో అధికారాన్ని జగన్మోహన్ రెడ్డి చేజా చేజేతులారా చేజేస్తున్నాడేమో అనిపిస్తున్నాను.
రెండు వేల ఇరవై నాలుగులో
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అధికారాన్ని చేజేతులా చేజేస్తున్నాను అనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అలాంటి అలాంటి ఏం పట్టించుకోడు. రెండు వేల రెండు వేల పద్నాలుగులో మోసం చేశాడు, జనాలు మర్చిపోయారు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించారు. మళ్ళీ అది కూడా బంపర్ మెజార్టీతో. ఎందుకు అతను అతను ఇచ్చిన అతను ఇచ్చిన హామీలు అమలు చేయడానికి చాలా మందికి మెజారిటీ ప్రజలకి నమ్మకం ఉంది. ఇతను మోసం చేస్తాడు, హామీలు అమలు చేయడు, రేపు వద్దని పేరు ఫిరాయిస్తాడు, ఈ సంక్షేమ అర్హుల్ని కట్ చేస్తాడు, ఇలాంటి ఎన్నో రుజువులు ఉన్నా కూడా గత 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 పరిపాలనలో అయినా కూడా చంద్రబాబు తెచ్చుకున్నారు జనాలు. దీనికి ఆ విషయంలో ఏంటంటే చంద్రబాబు నాయుడు యొక్క చాణక్యం అనుకోవచ్చు, ఏమనుకోవచ్చు, కానీ
మొత్తానికి సక్సెస్ సాధించాడు. మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే ఓవరాల్ గా రెండో సెంటిమెంట్ ద్వితీయ విఘ్నం అనేది జగన్మోహన్ రెడ్డి విషయంలో నాకు కరెక్ట్ గా అనిపించలేదు అని మీరు అంటారు, అంతే కదా?
నేను ఖచ్చితంగా అంటానండి. ఎందుకంటే అది కాదు అది. ఎందుకంటే నేను నా అభిప్రాయం అయితే ఆయనకి నేను చాలా మందితో మాట్లాడాను ఏపీలో, చాలా మంది నా బంధువులతో కానీ గవర్నమెంట్ ఉద్యోగులతో కానీ అందరూ ఫోన్ చేసినప్పుడు నాకు ఎక్కువ వినిపించింది ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇదే జగన్మోహన్ రెడ్డి కొంప ఉంచింది అనేది ఒకటి.
అవునండి, అవునండి.
మద్యం ధరలు మద్యం ధరలు ఎవరు అడిగాడండి నాకు అర్థం కాదు అసలు. జగన్మోహన్ రెడ్డిని మద్య నిషేధం చేయమని ఎవరు అడిగారు?
అవునవును
ఏ ఆడబిడ్డ వచ్చి అడిగింది?
అవును, ఒక ఆయన చెప్పాడు, వాసుదేవ్ రెడ్డి అని, అనంతపూర్ నార్పల. ఆయన అన్నాడు, ఆ లేదు సార్, మాకు ఈయన మద్యం ధరలో పెట్టిన పెంట వల్ల నేను వైసీపీ ఘోర వీరాభిమానిగా ఉన్నవాడిని ఈరోజు టీడీపీలో చేరాను.
కరెక్ట్ అండి. చాలా మంది ఏమన్నారంటే ఊర్లకే
ఆ! నేను విధిలేని పరిస్థితి కల్పించాడు సార్. నేను ఇక్కడే అతను ఓడిపోతాడు అనుకున్నా, అదే జరిగింది అన్నాడు. ఎనీహో మీ ఒపీనియన్‌కి thank you అండి.
అలాగే sir, okay, thank you.
Thank you. చూసారు కదా! ఒక హ్మ్, జర్నలిస్టు చెప్పిన మాటను బట్టి చూస్తే మనకి హ్మ్, ఆహ్, ఇదే కరెక్ట్ ఏమో అనిపించింది. ఇక అనంతపూర్‌లో రాయలసీమకు సంబంధించిన ఒక పెద్దాయన ఉన్నాడు. ఆయన్ని అడిగి అసలు ఈ సెంటిమెంటు తెర మీదకి రావడం కరెక్టే, రెండు రెండోసారి వచ్చుంటే ఇది ఆయన చనిపోయి చనిపోయి ఉంటాడా అనేది, దాన్ని అలాంటిది ఏమన్నా ఉందా?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి.
అలాంటివి పనిచేస్తాయా ఓ ఫ్యామిలీలో? నాతో ఒక పెద్ద మనిషి అన్న మాటను బట్టి నేను వీడియో చేస్తున్నా. ఫస్ట్ ఏంటంటే తండ్రి సెంటిమెంట్ ప్రకారం చూస్తే ఒక అధికారం రెండోసారి కూడా జగన్మోహన్ రెడ్డికి రావడం అనేది ఆయనకి ఒక రకంగా రాకపోవడం అనేది మేలు, వచ్చుంటే ఆయనకి నిజంగానే ప్రాణాపాయం ఉండేది అని ఒక మాట. తర్వాత ఏంటంటే లేదు అతను బతికే ఉన్నాడు ఇంకా చావలేదు అనే కోణంలో ఆయనకి థ్రెటనింగ్ ఉన్నదనేది రెండో మాట. వీటన్నిటిని బట్టి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఓడి బతికాడేమో అనే ఒక అభిప్రాయం అయితే కలుగుతుంది. దీని మీదట మరిన్ని అప్డేట్స్ ఏమన్నా దొరికితే నేను ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తాను. అనంతపూర్ నుంచి సార్ ఇప్పుడు నమస్కారం.
సార్ నమస్తే, చెప్పండి సార్.
ఇప్పుడు మీరు ఒక రాయలసీమ వ్యక్తిగా ఒక సెంటిమెంట్ ఒకటి ఈ మధ్య తెర మీదకి వచ్చింది.
సార్ చెప్పండి
అయితే జగన్మోహన్ రెడ్డి రెండోసారి గెలవకుండా ఉండడం వల్లే ఆయన బతికాడు, గెలిచి ఉంటే వాళ్ళ నాన్నలాగా చచ్చేవాడు అని అన్నారు ఒకళ్ళు.
సార్. ఏం సార్?
జగన్మోహన్ రెడ్డి రెండోసారి గెలిచి ఉంటే వాళ్ళ నాన్న రెండోసారి గెలిచి ఎలా చచ్చిపోయాడో అలా చచ్చిపోయేవాడు, గెలిచి ఓడి బతికిపోయాడు అనేది ఒక వాదన ఒక ఆయన సాధారణంగా అన్నాడు. వాళ్ళ ఇంట్లో ఇదే మేలైంది అబ్బా, వాళ్ళ ఇంట్లో రెండోసారి గెలిచిన వాళ్ళు అందరూ చస్తున్నారు అన్నాడు. అంటే ఏది ఈ ముఖ్యమంత్రిగా వాళ్ళ నాన్న ఉదంతాన్ని చెప్పడం మీద దా మీరేమంటారు సార్? అలాంటిది ఏమన్నా ఉంటుందా?
సార్
అలాంటిది ఏమన్నా ఉండే అవకాశం ఉందా సెంటిమెంట్?
లేదు లేదు సార్, నాకు తెలియదు. అది చచ్చిపోయేది ఏం లేదు లేదు సార్. అది ఎట్లయితే ఆయన ఏదో యాక్సిడెంట్ లో చనిపోయినాడు అంతేగాని ఫ్లైట్ క్రాష్ లో
అంటే కలిసి రాలా కదా రెండోసారి గెలుపు, అది ఆయన చెప్పడం.
అంతా అదంతా రాంగ్ లేదు సార్ అది.
ఓకే. కాబట్టి దానితోడు ఇంకొక మాట కూడా వినిపించింది ఏంటంటే, ఒకసారి ఒక రెండోసారి వచ్చి ఉంటే ఆ ఖర్చు, సంక్షేమ పథకాలు, అక్కడ ఉన్న బడ్జెట్ సరిపోక అదొక చెడ్డ పేరు వచ్చేది, ఇప్పుడే సుఖం ఆయనకి అనేది ఇంకొకళ్ళ మాట.
ఏం సార్? సార్ ఆయన గెలిచింటే ఇప్పుడు సెంట్రల్ లో ఇప్పుడు చంద్రబాబు చెప్పిన దాని కాడికి జగన్ బాబు సార్ చెప్పి తక్కువ సార్. ఇప్పుడు జగన్ చేసి ఇవన్నీ ఇప్పుడు యాసిటీ చేసి ఒక ఐదు వేల రూపాయలు రైతులు పెంచినాడు అంతే, ఇంకేం పెట్టలేదు సార్. మామూలుగా పదహైదు వేలు పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, పద్నాలుగు వేలు ఇస్తున్నాడు రైతు భరోసా. అది ఏడు వేలు ఏడు వేలు పెంచినాడు, ఇరవై వేలు ఇస్తారన్నాడు.
సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు పెంచింది, ఆరు వేలు ఇస్తారన్నారు, ఎనిమిది వేలు చేసింది. ఈయనకు వచ్చేది ఎంత? రెండు వేలు ఎనిమిది ఎనిమిది వేలలో ఏడు వేల ఐదు వందలలో ఐదు వేల ఐదు.
అంటే ఈయన ఇప్పుడు రేపటి రోజు గెలిచి ఉంటే ఈ సంక్షేమ పథకాలు కూడా ఆయన ఏమి ఇబ్బంది పెట్టేవి కాదని మీ ఉద్దేశమా?
నా ఉద్దేశం అదే సార్.
అంటే ఇక్కడ ఏమైందంటే ఓ పక్క కార్యకర్తల్ని పెద్ద పట్టించుకోవాలా, సోషల్ మీడియాని పట్టించుకోవాలా, చోటా మోటా లీడర్షిప్ అంతా అరే నాయన ఈ ప్రభుత్వం వచ్చి మన పలుకుబడి పెరిగి మన మీద ఉన్న రూపాయి సంపాదించుకునే పరిస్థితి లేదు, పైపెచ్చు కొందరైతే ఎగ్గేసుకుని పోయి కాంట్రాక్ట్లు అవి ఇవి చేసి అప్పుల పాలు ఆత్మహత్యలు చేసుకోవడం అనే పరిస్థితులు ఉన్నాయి.
అంటే ఎందుకంటే
అసలు ఎవరికి ఊపిరాడలేదు అనేది ఒక మాట ఉంది.
ఇంకోటి సార్ ఏమంటే ఇంతకుముందు సెంట్రల్ గవర్నమెంట్ పవర్ఫుల్ గా ఉంది రూలింగ్ లో, వాళ్ళకు సెంట్రల్ లో వాళ్ళకి ఎంత కావాలో అంత మెజార్టీ ఉండింది.
అవును
ఈసారి గెలిచింటే మెజార్టీ లేదు.
అవును
ఆ మెజార్టీ లేనప్పుడే మనం పోలవరానికి నలభై ఐదు వేల కోట్లు శాంక్షన్ చేయించాడు, సెకండ్ బడ్జెట్ లో పెట్టించారు.
అవును.
ఇప్పుడు కూడా బాగా ఇచ్చేవాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ జగన్ అగేనెస్ట్ గా బాగా ఇచ్చేవాళ్ళు,
ఎవరు ఎవరు బడ్జెట్లో పెట్టించారు?
జగనే పెట్టించినాడు.
ఓకే
అప్పుడు పదమూడు వేల ఐదు వందల కోట్లు పెట్టి ఆర్ఆర్ ఆరు ప్యాకేజీ కిందకి ఇరవై వేల కోట్లు ముగించినారు మొత్తం ప్రాజెక్ట్ ను.
ఓకే ఓకే
ఈయన ఏం చేశాడు, రెండు వేల పద్దెనిమిది రెండు వేల పదిహేడు ఎస్ఎస్ఆర్ ప్రకారము నలభై ఐదు కోట్లు అయితే నలభై ఐదు వేల కోట్లు అవుతారు ప్రాజెక్ట్ అది.
ఓకే
అప్రూవ్ లేకుండా లాస్ట్ మినిట్ అప్రూవ్ ఇచ్చినారు. ఇప్పుడు పదివేల కోట్లు మన డబ్బులు రిటర్న్ చేసినారు జనవరి ముందు సంవత్సరం జూన్ లో.
ఓకే
అప్పుడు దాన్ని నలభై ఐదు వేల కోట్లు ట్రాన్స్ఫర్ చేసినారు. Are and R package project కట్టేదానికి రెండు వేల పదిహేడు పద్దెనిమిది రేట్లు ఇచ్చినారు.
ఓకే
అంతకు ముందు వచ్చి రెండు వేల పదమూడు పద్నాలుగు రేట్లు ఉండేటివి.
ఓకే
మనము వాళ్ళు ఎక్సెస్ ఎస్ఎస్ఆర్ ప్రతి సంవత్సరం మారుతారు సార్. కాంట్రాక్టర్లకి ప్రతి సంవత్సరం ten percent to seven to ten percent enhance అవుతుంది ఎస్టిమేట్.
అవును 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 పెరుగుద్ది.
అప్పుడు రెండు వేల పదమూడు పద్నాలుగు ఇచ్చింది, ఇది రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఇచ్చినారు జగన్ బాబు. అది వాళ్ళేమో ఫీజిబిలిటీ వాళ్ళేమే ముందు పోలవరం ఎవరు కడతామన్నారు, వాళ్ళే కడతామన్నారు.
అవునులేండి.
ఎవరు సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ టేకింగ్ చేస్తాం మేమే కడతామన్నారు.
అవునవునవునవునవును అవునవునవును
అప్పుడు ఏం చేసినారు, రాయపాటి సాంబశివరావు ట్రాన్స్ కంపెనీ రాయపాటి సాంబశివరావు అవుతుంది.
అవును.
అప్పుడు జగన్ చంద్రబాబు
ఓవరాల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ పాయింట్లో?
దేనికి సార్?
ఈ పాయింట్ మీరు చర్చ చేయడం ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు? జగన్మోహన్ రెడ్డి రెండోసారి కూడా గట్టిగా ఎంపీ సీట్లు సంపాదించుంటే కేంద్రం నుంచి మెడలు వంచి నిధులు తెచ్చేవాడు, పోలవరం లాంటివి పూర్తయ్యేవి అని అంటారు, అంతే కదా?
అంతే సార్.
ఓకే అండి, okay sir, thank you.
Okay.
మీకు ఈ సెంటిమెంటు అనేది నిజమా అబద్ధమా అని రీసెర్చ్ చేయడంలో భాగంగా మనం ఒక జ్యోతిష పండితుడు లేకపోతే ఈ జ్యోతిష్యం మీద కానీ ఇలాంటి సెంటిమెంట్ల మీద కానీ కొంత అవగాహన ఉన్న వ్యక్తిని మాట్లాడు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అయితే ఇప్పుడు ఒక ఆయన ఒక మాట అన్నాడు.
ఏమా
ఆ జగన్ రెండోసారి ఓడిపోయి బతికిపోయాడు, వాళ్ళ ఇంట్లో రెండోసారి గెలిచిన వాళ్ళ నాయన ఏమయ్యాడు, చచ్చిపోలేదా? అట్టగా ఈయన రెండోసారి ఓడి బతికిపోయాడు, ఈయనకి ఇంకా నూకలు ఉన్నాయి ఇక్కడ, హాయిగా ఇంట్లో కూర్చొని బతుకుతాడులే హాయిగా, ఏం ఇబ్బంది లేదు అన్నాడు. నిజంగానే వాళ్ళ నాన్న సెంటిమెంట్ ప్రకారం ఆయన అలాంటి ప్రమా ప్రాణక పా అదే ప్రాణాపాయమైన పరిస్థితి ఎదుర్కొనే అవకాశం ఉండేదా నిజంగానే?
ఉండొచ్చు, I think that. ఎందుకంటే అప్పుడు చిరంజీవి రాజశేఖర రెడ్డి ప్రాణాలు తీస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆయన ప్రాణాలు కాపాడింది.
<laughs> ఎట్లా అది లింకు లింకు
అప్పుడు చిరంజీవి ప్రజారాజ్య పార్టీ పెట్టిండు. ఆ ప్రజారాజ్య పార్టీ పెట్టకపోయింటే చంద్రబాబు గెలుస్తుండే అప్పుడు.
అవునులే. అప్పుడు కూడా రాజశేఖర రెడ్డి ఓడేవాడు, ఈయన ఇంట్లో కూర్చునేవాడు హాయిగా, ఏ ఇది పోకపోయేవాడు, బతికేవాడేమో. అంటే ఈ లెక్కన మీరు చెప్పింది ఏంటంటే అన్న వచ్చి రాజశేఖర్ రెడ్డిని గెలిపించి ఆయన ప్రాణాలు పోయేటట్టు చేశాడు, అదే తమ్ముడు ఈయన ప్రాణాలు కాపాడాడు అనే కోణంలో ఏదో లింకు కలుపుతారు మీరు,
అంతే చంపేసిండు అంతే.
అంతేనా? అయితే ఈ లెక్కన పవన్ కళ్యాణే ఇతనికి మేలు జగన్కి.
అంటే ఇప్పుడు రెస్ట్ తీసుకుంటాడు, ఏముంది ఇప్పుడు. ఇప్పుడు కాకుండా ఇప్పుడు నా అనుమానము జగన్ ఇప్పుడు కాకపోయినా పది సంవత్సరాల తర్వాత మళ్ళీ రాజకీయాలకు వస్తాడు, మళ్ళీ ఏముంది గెలుస్తాడు. పది సంవత్సరాలు ఇంట్లో
పికప్ అవుతాడు ఒక రకంగా. ఇది బెటర్ అనేది ఆయన ఓటమి.
ఆయన ఓటమి ఆయనకి ఏం ప్రాబ్లం లేదన్న. ఆయనకి పది సంవత్సరాలు కూర్చుంటాడు చంద్రబాబు నాయుడు లెక్క కూర్చొని మళ్ళీ అధికారంలోకి వస్తాడు. అప్పుడు ఏమైనా విషయం చేస్తే అప్పుడు అంటే అప్పుడు నీకు త్రిముఖ పోరు ఉంటుంది. అప్పుడు చంద్రబాబు నాయుడు ఉండడు. ఈ ఎన్నికలు మన దేశవ్యాప్తంగా సోనియా గాంధీకి లాస్ట్ ఎన్నికలు ఇవి,
అవును.
ఆ శరద్ పవార్కి లాస్ట్, మల్లికార్జున ఖర్గేకి లాస్ట్, చంద్రబాబు నాయుడు కూడా దాదాపు లాస్ట్ అనుకోండి. ఇది ఇంకొక టర్మ్ చేసినా చేయొచ్చు, కానీ నా అనుమానము ఈ ముగ్గురు నేతలకైతే లాస్ట్ అని అనుకుంటున్నాను నేనైతే.
ఓకే. ఓకే.
మీరేమంటారు?
అఫ్కోర్స్ నేను కాదన్ను. ఆ సెంటిమెంట్ ఆ మాట ఒక మనిషి అన్నాక నాకు వెంటనే మురారి సినిమా గుర్తుకొచ్చి, అవునరా ఆ పాయింట్ మీదే కదా సినిమా వచ్చింది, అదేదో ఇందిరాగాంధీ కుటుంబంలోంచి నేను ఈ పాయింట్ తీసుకున్నాను కృష్ణవంశీ ఆ రోజు అన్నాడు. అట్లాగా వీళ్ళ ఫ్యామిలీలో ఇదేమన్నా రెండోసారి గెలిస్తే ఏమన్నా సెంటిమెంట్ అయ్యి లాస్ట్కి ఈయన ఓడిపోవడమే ఆయనకి మేలు చేసిందేమో ఆ పెద్ద ఆయన అన్న మాటను బట్టి నాకు అర్థమయ్యి, సరే మిమ్మల్ని అడుగుదాము, సెంటిమెంట్లు కొన్ని పరిశీలిస్తారు కదా మీరే.
అవును, అదే అదే అంటే అట్లా అని కాదు కానీ కరెక్టే ఆయన చెప్పింది. ఇంకోటి ఏంటంటే జగన్ మరీ ఇక్కడ చిత్తూరు అంటే నీకు ఇక్కడ ఓట్లు కన్సల్టేటెడ్ గా చాలా పడ్డాయి, కమ్మ కాపు ఓట్లు.
కోటి మంది పైగా ఆయనకి సపోర్ట్ ఉంది కదండి.
ఆ నీకు వీణ ఓట్లు వీళ్ళకు ఉంటాయి, నేను కాదంటలేను. ఇక
రాజకీయాలు గెలుపోవడంలో కామన్ కానీ ఇంత ఘోరంగా ఓడిపోతాడని ఎవరు అనుకోలేదు.
అవునులేండి, అవునులేండి. ఏది ఏమైనా ఆయన ఓడి గెలిచి బతికాడు అనేది ఇప్పుడు కామెంట్. చూద్దాం మరి ఏం జరుగుద్దో. Okay, thank you for your opinion.
Okay okay.
ఒక నేను ముగ్గురితో మాట్లాడితే ముగ్గురులో ఇద్దరేమో అలా సాధ్యం కాదు, రెండోసారి గెలిచుంటేనే కొద్దిగా ఏం కాదు, ఆయన ఎట్టో గెటాన్ అయి ఉండేవాడు. ఇదే చంద్రబాబు పొజిషను జగన్కు ఉండేది, పైన కావాల్సిన సాధించుకొని వచ్చేవాడు, దానిలో ఏముంది, రెండోసారి గెలుపు ఏం పెద్ద ప్రాణాలను తీసేది ఏం కాదు అని ఇద్దరు అన్నారు. ఒక అతనేమో ఉండే అవకాశం ఉంది, ఆయన ఇప్పుడు ఓడిపోయినా ఇబ్బంది ఏం లేదు, హాయిగా ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకుంటాడు, అనవసరంగా ప్రోటోకాల్ ప్రకారం ఎక్కడికంటే అక్కడ పోవడం, ఆ ప్రాణాపాయ పరిస్థితి ఎదుర్కోవడం లాంటివి తప్పు ఉండేవి కదా. ఒక సమయంలో చిరంజీవి అనేవాడు మధ్యలో వచ్చి రాజశేఖర రెడ్డిని గెలిపించి ఆయన ప్రాణాలు పోయే దానికి కారకుడు లాగా మారాడు. అదే పవన్ కళ్యాణ్ వచ్చి ఈయన్ని ఓడించి ఈయన్ని హాయిగా ఇంట్లో సేఫ్గా పెట్టాడని ఇంకొక ఈక్వేషన్ కూడా మన తమ్ముడు వివరించిన పరిస్థితి కనిపిస్తుంది.